ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పడటం, ఉపాధి కల్పన పెరగటం అనేది ఖచ్చితంగా జరుగుతున్నది అన్నది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన లెక్కలు బట్టి, ఈపీఎఫ్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ లెక్కలను బట్టి మనకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 16 లక్షల మందికి ఉపాధి ఉన్నది. బాబు పాలనలో చివరి ఏడాది 2018-19లో ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఈపీఎఫ్ ఖాతాలు 45 లక్షలు మాత్రమే ఉండేవి. కానీ 2022-23లో ఆంధ్రప్రదేశ్లో ఈపీఎఫ్ ఖాతాలు 61 లక్షలకు పెరిగాయి. అంటే 16 లక్షలకి కొత్తగా ఈపీఎఫ్ ఖాతాలు తెరిసే పరిస్థితి ఉండే వారందరికీ ఎంప్లాయ్మెంట్ రావటము, రెగ్యులరైజ్ కావటము లాంటి పరిణామాలు జరిగాయని గుర్తించాలి. 2022-23లో ఈపీఎఫ్ ఖాతాలు 61 లక్షలకు పెరగటము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న కృషికి సంకేతంగా భావించవచ్చు. అంటే ఏపీలో పెరిగిన ఉద్యోగులు 16 లక్షలు పెరిగారని మనము నిస్సందేహంగా చెప్పవచ్చు. 35% పెరుగుదల ఏ విధంగా చూసినా హర్షించదగిన పరిణామమే. జాతీయ స్థాయిలో 30.38% మాత్రమే ఈపీఎఫ్ ఖాతాలు పెరిగితే ఆంధ్రప్రదేశ్లో 35% పెరిగాయి. 2018-19లో ఇండియాలో ఈపీఎఫ్ ఖాతాలు 23 కోట్లు ఉంటే 2022-23 నాటికి ఈపీఎఫ్ ఖాతాలు 30 కోట్లకు పెరిగాయి. తెలంగాణ రాష్ట్రంలో 5 ఏళ్లలో 31%, కర్ణాటకలో 32%, తమిళనాడు, పుదుచ్చేరి 27% మేరకు ఈపీఎఫ్ ఖాతాలు పెరిగాయి. ఈ రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లో పెరుగుదల బాగా కనిపిస్తున్నది. జగన్ సీఎం అయ్యాక 2.14 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కలుపుకుంటే 6.32 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. బాబు పాలన చివరి ఏడాది 2018-19 రాష్ట్రంలో ప్రతి 1000 మందికి గ్రామాల్లో 45 మంది, పట్టణాల్లో 73 మంది నిరుద్యోగులుగా ఉండగా 2022-23 గ్రామాల్లో 33 మంది, అంటే 45 నుంచి 33కి తగ్గింది. పట్టణాల్లో 73 నుంచి 65కు నిరుద్యోగిత తగ్గినట్లు రిజర్వ్ బ్యాంకు తెలిపింది. కాబట్టి రిజర్వ్ బ్యాంక్ అంచనాలను ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారని మనం చెప్పలేము. అలాగే ఇంకొక ఆంధ్రప్రదేశ్లో సానుకూల మార్పులు జరుగుతున్నాయని చెప్పటానికి ఇంకొక సంకేతం కూడా ఉంది. సుపరిపాలనకు మచ్చు తునకగా ఏపీ ప్రజల ఆదాయాలు, జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి. అంటే పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది. అది తెలంగాణ కంటే ఆంధ్రాలో తక్కువగా ఉన్న తలసరి ఆదాయం పెరిగింది. మూడేళ్లలో బ్యాంకుల్లో ఏపీ ప్రజల డిపాజిట్లు 87,877 కోట్లకు పెరిగాయి. మార్చి 31, 2021 బ్యాంకు డిపాజిట్లు 3,85,929 కోట్లు ఉండగా 2023 జూన్ 30 నాటికి బ్యాంకు డిపాజిట్లు 4,73,806 కోట్లు. బ్యాంకుల్లో ప్రజలకు కొంత డిపాజిట్ ఉండటం అనేది వారి జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి, వారికి సెక్యూరిటీ, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉన్నదన్నది దానికి సంకేతంగా చెప్పవచ్చు. ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయింది, అందువలన వాళ్ళు డిపాజిట్ చేసుకోగలుగుతున్నారు తమ భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని కూడా భావించవచ్చు.